హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇందాక ఈ ఆలయం ఫొటోస్ కొన్ని షార్ట్ వీడియోలో పెట్టానండి. దాంట్లో చెప్పాను ఈ ఆలయం ఫుల్ వీడియో పోస్ట్ చేస్తానని. ఈ ఆలయం గురించి 2 వీడియోలుగా పెడతానండి. ఎందుకంటే అంత పెద్ద ఆలయం అండి ఇది. ఇది చూపించడానికి, చెప్పడానికి అంత టైం పడుతుందని 2 వీడియోలుగా పెడతానని చెప్పానండి. చూడండి ఎంత బాగున్నాయో బొమ్మలు, స్వామివారి రూపాలు ఎంత బాగున్నాయోనండి. ఇంతకీ ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం జిల్లాలో విజయనగరం ఊరిలో ఉందండి. ఈ ఆలయం పేరు ఇదిగో శ్రీ మన్నార్ రాజగోపాల స్వామి వారి దివ్యక్షేత్రము. చూశారు కదా ఈ ఆలయం మొత్తం వ్యూ ఎంత బాగుందోనండి. అక్కడ ఆలయంలో మేము వెళ్ళినప్పుడు వెడ్డింగ్ ఫోటోషూట్ ఒకటి జరుగుతుందండి. వాళ్ళేనండి ఇందాక జంట ఆ లోపల చేసుకుంటున్నారు మేము వెళ్ళేటప్పటికి. ఇదిగోనండి ఇది ఆలయం లోపలికి 2 గడపలు దాటుకొని గడపకి నమస్కారం చేసుకొని వెళ్తున్నానండి. బయటన ఒక ధ్వజస్తంభం అండి, లోపల ఒకటి ఉందండి. ఇదిగోండి ఇది గర్భగుడి చుట్టుపక్కల ఉన్న బొమ్మలు, డీటెయిల్స్ వాటి గురించి అండి తీశాను. మొత్తం మిస్ అవ్వకుండా తీశానండి. అంటే ఇక చదివేంత టైము, అంత వీడియో లెంత్ ఎక్కువైపోయిందని జస్ట్ అలా తీశానండి. ఈ ఆలయము 900 సంవత్సరాల క్రితం నాటిదంటండి. దీనికి అంత చరిత్ర ఉందండి. దీని గురించి ఇంకా ఫుల్ డీటెయిల్స్ చెప్తూ ఉంటానండి వీడియోల్లో. ముందు బయటనంతా వ్యూస్ తీస్తున్నానండి, చీకటి పడిపోయిద్దని చెప్పి ముందు ఇది తీస్తున్నానండి. చూడండి ఎంత బాగున్నాయో కృష్ణుడు వేణుగోపాల స్వామి చేసినవి, ఆయన అవతారంలో జరిగినవన్నీ ఇక్కడ బొమ్మల రూపంలో రాసి చూపిస్తుంది. ఇదిగోండి గర్భగుడి ఇదేనండి. దాని చుట్టుపక్కల ఇలాగా ఈ బొమ్మలు, దాని చరిత్రలు ఇన్ని రాసి చూపించారండి. ఎంత బాగున్నాయోనండి, ప్రతిదీ మిస్ అవ్వకుండా తీశానండి. చూడండి బొమ్మలు ఎంత బాగున్నాయో, చాలా నీట్గా కూడా ఉందండి. పురాతన ఆలయం అంటే ఎలా ఉంటుందో అనుకుంటాం కదండి ఎవరైనా సరే, కానీ లేదండి, చాలా చాలా బాగుందండి. ఇన్ని ఇయర్స్ నుంచి మేము ఇక్కడ ఉంటున్నాం కానీ ఇప్పుడే చూస్తున్నామండి మేము కూడా. ఇది చెప్పా కదండి, విజయనగరంలో సిటీ బస్ స్టాండ్కి దగ్గరలో ఉందండి ఇది ఈ ఆలయం. ఎవరైనా విజయనగరం వచ్చిన వాళ్ళు ఇది చూడకుండా వెళ్ళకండి, అంత బాగుందండి ఈ ఆలయం అయితే. ఇంకా ఈ ఆలయంకి పేర్లు కూడా ఉన్నాయేంటండి, సంతాన వేణుగోపాల స్వామి ఆలయం అని. పురాతనంలో ఉన్న కోవెల్ని మార్చారని కొత్త కోవెలని అని కూడా అంటారంటండి. చూస్తున్నారు కదండి బొమ్మలు స్వామివారివి, ఎంత నీట్గా ఎంత బాగున్నాయోనండి. ఇంకా ఎంత చూసినా అక్కడే ఉండి అలా చూడాలనిపించిందండి, అంత బాగుందండి నిజంగా చెప్తున్నాను. మీరే చూస్తున్నారు కదండి. ఇక ఫస్ట్ టైం కదండి నేను కూడా వెళ్ళటం ఆలయంకి. మా ఫ్రెండ్స్ ఎప్పటి నుంచో చెప్తున్నారండి. సరే మన ఛానల్ పెట్టాం కదా, దాంట్లో ఈ వీడియో రూపంలో చూడని వారికి ఎంతోమందికి చూపిద్దామని వీడియో తీస్తున్నానండి. అక్కడ బెంచీలు కూడా ఉన్నాయండి కూర్చోడానికి. మా వారైతే కాసేపు కూర్చొని నేను వీడియో తీస్తుంటే మళ్ళీ లేచి అటు వెళ్ళిపోయారండి. ప్రతీది తీశానండి. ఇంకా లోపల సైడ్ ఇంకా ఫొటోసు, కృష్ణావతారంలో జరిగినవి, రామావతారంలో జరిగినవి, ప్రహ్లాదుడు, ఆంజనేయ స్వామివారివి అవన్నీ కూడా ఫొటోసు, పెయింటింగ్ ఫొటోస్ పెట్టి దాని కింద రాశారండి. ఇంకా ఈ వీడియోలో లెంత్ ఎక్కువైపోతుంది, ఇది ఇంతవరకు చూపిస్తున్నానండి. మళ్ళీ ఇంకో వీడియోలో లోపల డీటెయిల్స్, రాతి కట్టడము అంతా చూపిస్తానండి. నేను అక్కడ పంతులు గారిని అడిగానండి, తీసుకోవచ్చు అన్నారని తీసుకున్నాను. జస్ట్ ఒక స్వామివారినే తీయలేదు కానీ లోపల ముందునంతా తీసి జస్ట్ అలా చూపించానండి. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. చాలా బాగుందండి. చూడండి ఎంత బాగున్నాయంటే ఇంకా బొమ్మలు. ఇంకా ఓపికగా అలా దగ్గరికి వెళ్ళి స్లోగా, మా వారు చాలే చాలే అంటున్నా సరే లేదండి, చూసే వాళ్ళకి క్లారిటీగా ఉండాలని చెప్పి నేను అలా తీస్తున్నానండి. కనీసం ఫాస్ట్గా తీసేస్తే బొమ్మ కూడా కనిపించదని ఇంకా అన్ని బొమ్మలు జూమ్ చేయకపోయినా కొన్ని కొన్ని బొమ్మలకి జూమ్ చేసి మరీ తీసి చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదండి మీరే ఎంత బాగుందో. ఇదిగోండి, ఇది మొత్తం గర్భగుడి చుట్టూరా అండి. ఇది ఒక సైడు బ్యాక్ సైడ్ అయ్యింది, ఇది ఇంకొక సైడ్ అండి.
మేము 5కి 5:15కి అలా వెళ్ళామండి. ఇంకా చీకటి పడిపోయిద్దని అందుకే ముందు ఇవన్నీ తీసానండి. తర్వాత లోపల దర్శనం చేసుకున్న తర్వాత ఆ చుట్టూరు అవన్నీ కూడా తీసానండి. అక్కడ ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ అని కూడా వినిపిస్తుందండి. ఆలయంలో పెట్టారు అది. కానీ నేను దాన్ని ఉంచుదాం అనుకున్నానండి మధ్య మధ్యలో. ఇంకా నేను మా వారు మాట్లాడుకున్న మాటలు వినిపిస్తున్నాయని అది మ్యూట్లో పెట్టానండి. ఓకేనండి, వీడియో నెక్స్ట్ వచ్చే వీడియోని కూడా చూడండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ మొత్తం చుట్టూరా వ్యూ అయిపోయిందండి. ఇంకా నచ్చితే కామెంట్ కూడా పెట్టండి. అయిపోయిందండి ఇంకెంతవరకు. ఇక లోపలంతా రాతి కట్టడం అంతా లోపల మళ్ళీ చూపిస్తానండి. ఇది మళ్ళీ అయిపోయినాక ఇంకొకసారి తీసానండి వచ్చేటప్పుడు, బాగుంది లైట్స్ వేసారని. ఓకేనండి, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఉంటానండి.